మీకు మాష్ మెలో ఫ్యాబ్రిక్ అండి. మీకు ఇలా ఆల్ ఓవర్ జరీ లైన్స్ వస్తాయి. గమనించినట్టయితే చక్కగా డార్క్ కలర్ కాంబినేషన్స్ లో వచ్చేసాయి. చూడండి ఎంత బాగున్నాయో, మంచి ఫ్యాన్సీ వెరైటీ అన్నమాట. బోర్డర్ కూడా చూడొచ్చు, చాలా రిచ్ లుక్ బోర్డర్ ఉంటుంది, షార్ట్ బోర్డర్స్. ఈ విధంగా మీకు వచ్చేసరికి 5 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది, ఓన్లీ ఫర్ 610 రూపీస్ అండి. శారీలో స్పెషల్ గా అంతా కూడా మోతీ వర్క్ అండి, మోతీ లేస్ వర్క్ బోర్డర్ లా వస్తుంది. ఈ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి వచ్చేసరికి ఇట్లా మోతీ వర్క్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే శారీ కాస్ట్ వచ్చేసరికి 665 రూపీస్ పడుతుంది. ప్యూర్ షిఫాన్ వస్తుంది. శారీకి కూడా చక్క మంచి ఫ్యాన్సీ టజిల్స్ ఉంటాయి. ఇక్కడ డిజైనర్ బ్లౌజ్ కూడా అయితే ఇచ్చేసారు. కాంబినేషన్ అయితే 6 కలర్ కాంబినేషన్స్ అన్నమాట, చాలా బాగుంటుంది. 505 రూపీస్ పడుతుందండి. డిఫరెంట్ డిజైన్ అనమాట. 3/4 పార్ట్ వరకు కూడా ఇట్లా మనకి ఫాయిల్ ప్రింట్ తో వస్తుంది. అండ్ మనకి హాఫ్ పార్ట్ వరకు కూడా ఇట్లా మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి మీకు 610 రూపీస్ పడుతుందండి. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ Kachhi Textiles India Private Limited దగ్గర నుంచి అప్డేటెడ్ కలెక్షన్స్ లో వీడియో అయితే షేర్ చేసేస్తాను అండి. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయి, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ ఉంటాయి, ట్రెండీ sarees ఉంటాయి, ట్రెడిషనల్ బెనారసి ఫ్యాన్సీ పట్టు నుంచి ప్యూర్ పట్టు వరకు కూడా అన్ని కూడా the best prices లో అయితే అవైలబుల్ ఉంటాయి. అలాగే మనకి షాప్ కూడా వచ్చేసరికి 50 ఇయర్స్ ఆఫ్ మనకి ఓల్డెస్ట్ షాప్ అని చెప్పొచ్చండి. madina లో the first and oldest shop అన్నమాట. చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయండి. మీకు నచ్చింది ఏదైనా సరే సింగిల్ సెట్ కూడా అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సింగిల్ సెట్ దగ్గర నుంచి అప్ టు 5000, 10,000, 20,000, 50 అలా 1 lakh వరకు కూడా మీ చాయిసెస్ అన్నమాట. ఇన్ కేస్ డైరెక్ట్ గా స్టోర్ కి రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి. అలాగే Kachhi Textiles India Private Limited వాళ్ళు ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. దీన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. డైలీ అప్డేట్స్ అన్ని కూడా ఛానల్లో కూడా వస్తుంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కనుక మీకు ఇక్కడ నాకు చాలా బాగా నచ్చినాయండి ఈ డిజైన్. మంచి ఫ్యాన్సీ వెరైటీ అన్నమాట. బోర్డర్ కూడా చూడొచ్చు, చాలా రిచ్ లుక్ బోర్డర్ ఉంటుంది, షార్ట్ బోర్డర్స్ చూడండి. ఇదైతే పళ్ళు పాట అండి, పళ్ళు పాట అన్నమాట. బోర్డర్ కూడా షార్ట్ బోర్డర్, జరీ బోర్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఉంటదండి, లైట్ వెయిట్ ఉంటది. మంచి పర్పుల్ కలర్ కి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ లో డిఫరెంట్ గా ప్రింట్ వచ్చింది చూసారు కదా. ఇదంతా శారీ ఆల్ ఓవర్ అంతా కూడా డిజైన్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా కంప్లీట్ గా. మనకి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్ కాంబినేషన్, కాకపోతే ప్రింట్ అనేది డిఫరెంట్ వస్తుంది. ఇక్కడ మనకి సెట్ టు సెట్ తీసుకోవాలి కాబట్టి ఈ సెట్ లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ కూడా చూపించేస్తున్నా అండి, చూడొచ్చు. ఈ విధంగా మీకు వచ్చేసరికి 5 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది, ఓన్లీ ఫర్ 610 రూపీస్ అండి. 610 రూపాయలు పడుతుంది. ప్లస్ GST కూడా ఇక్కడ అనేది యాడ్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి. మంచి smooth organza with digital print combination లో వస్తుంది. దట్టు ఈ శారీలో స్పెషల్ గా అంతా కూడా మోతీ వర్క్ అండి. మోతీ వర్క్, పర్ల్ వర్క్ అనేది శారీ ఆల్ ఓవర్ కూడా ఇట్లా మీకు లేస్ వర్క్ బోర్డర్ లా వస్తుంది. ఆర్గంజా మంచి smooth fabric, digital print, Moti lace work style saree అయితే చాలా బాగుంటుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి చూడొచ్చండి.
మంచి ఫ్యాన్సీ వెరైటీ మీద స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. మనకి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా మోతీ వర్క్ అనేది హైలైట్ అవుతుంది. సో చూపిస్తున్నాను బ్లౌజ్ వెరైటీ కూడా ఇక్కడైతే చూడొచ్చు. చూసారా కాంబినేషన్ అయితే ఎంత హైలైట్ ఉందో, చాలా చాలా బాగుంటుంది. ఇందులో మీకు వెరైటీస్ చూపిస్తున్నాను. అంటే ఈ సెట్లో సేమ్ డిజైన్ అండి, కాకపోతే కలర్ కాంబినేషన్స్ అనేవి మీరు ఇక్కడ చూడొచ్చు, చూపిస్తున్నాను. ఈ విధంగా టోటల్గా వచ్చేసరికి 6 కలర్ కాంబినేషన్స్ వస్తుందన్నమాట. అలాగే శారీ కాస్ట్ వచ్చేసరికి 665 రూపీస్ పడుతుంది, 665 రూపాయలు పడుతుందండి. సో ప్రతి శారీకి కూడా ఇక్కడ GST అనేది కూడా యాడ్ అవుతుంది. ఇందులో ఇంకా డిజైన్స్ వెరైటీస్ కావాలి అంటే వాట్సాప్లో కూడా పింగ్ చేయొచ్చు. సో నెక్స్ట్ saree design అయితే చూడొచ్చండి. ఇప్పుడు ఎంతో ఆన్లైన్లో ట్రెండ్ ఉన్న designer sarees అనమాట. ప్యూర్ షిఫాన్ వస్తుంది. శారీకి కూడా చక్క మంచి ఫ్యాన్సీ టజిల్స్ ఉంటాయి. ఇలా మనకి లెహరియా ప్రింట్ స్టైల్లో ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో. ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి బ్లౌజ్ పైరప్ వచ్చేసరికి రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద చాలా షైనీగా ఉంటది. దీనికి టోటల్ గా చక్కగా మనకి మగ్గం వర్క్ చేయించుకుంటే ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందో ఆ ఫినిషింగ్ తో ఇట్లా కట్ వర్క్ గా చక్కగా డిజైనర్ బ్లౌజ్ కూడా అయితే ఇచ్చేసారు. కాంబినేషన్ అయితే చాలా చాలా హైలైట్ ఉంది. చూసారు ఎంత బాగుందో. ఇందులో మీకు కలర్ సెట్ కూడా వచ్చేసరికి 6 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇట్లా టోటల్ గా 6 కలర్ కాంబినేషన్స్ అన్నమాట. చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ కూడా మీకు 505 రూపీస్ పడుతుందండి, 505 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ saree design అయితే చూడొచ్చండి. డిఫరెంట్ డిజైన్ అనమాట. డోలాలో కొత్త రకం డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ డిజైన్స్ అనేవి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఈజీగా మీకు సేల్ అయిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పాటు చూడొచ్చండి. షార్ట్ అండ్ చిట్ పళ్ళు వస్తుంది. మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇది మనకి శారీలో 3/4 పార్ట్ వరకు కూడా ఇట్లా మనకి ఫాయిల్ ప్రింట్ తో వస్తుంది. అండ్ మనకి హాఫ్ పార్ట్ వరకు కూడా ఇట్లా మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా సేమ్ ఈక్వల్ జరీ బోర్డర్స్ వస్తుంది విత్ టెంపుల్ బోర్డర్ స్టైల్లో. చాలా బాగుంటుందండి. కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలానే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో ఇట్లా ఇస్తారండి. కాంట్రాస్ట్ గా వస్తుంది అనమాట. అంటే బోర్డర్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో కూడా మనకి సెట్ టు సెట్ తీసుకోవాలి కాబట్టి ఇందులో వచ్చిన కలర్ చార్ట్ కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. 2 కలర్ షేడ్స్ లో వస్తుందండి. శారీ మొత్తం ఇట్లా ఉంటుందన్నమాట. మీకు బోర్డర్ కూడా ఇక్కడ వచ్చేసరికి బోర్డర్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ ఉంటుంది. టోటల్ గా వచ్చేసరికి మీకైతే 6 కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి మీకు 610 రూపీస్ పడుతుందండి. 610 రూపాయలు పడుతుంది. ప్లస్ GST కూడా యాడ్ అవుతుంది. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. నేనైతే వీడియోలో జస్ట్ శాంపిల్ వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వెరైటీస్ వచ్చేసరికి చూడొచ్చండి. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో చెప్పాను కదా, ఇక్కడ అన్నీ కూడా ట్రెండీ అండ్ ట్రెడిషనల్ డిజైన్స్ ఆన్లైన్కి తగ్గట్టు ఫుల్ ట్రెండ్లో అయితే డిజైన్స్ ఉంటాయి. సో అలాంటి డిజైన్లో కొత్త డిజైన్ అయితే ఇప్పుడు చూడొచ్చండి. కాన్సెప్ట్లో మొత్తం కూడా టజిల్స్ చూడొచ్చు, మంచిగా ఫ్యాన్సీ టజిల్స్ వచ్చేస్తాయి. ప్లస్ అలాగే మనకి సెల్ఫ్గా ఇట్లా బ్రొకెట్ స్టైల్లో వీవింగ్ ఉంటుంది. ప్లస్ చక్కగా రెయిన్బో జరీ లైన్స్ లాగా కూడా శారీ ఆల్ ఓవర్ అనేది కంప్లీట్లీ ఇట్లా మీకు వీవింగ్ తోనే చూడొచ్చు. అండ్ మనకి ఇంకా స్పెషల్గా వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే డిఫరెంట్ గా వచ్చిందనమాట. టోటల్ ఆల్ ఓవర్ కూడా వర్క్ అండి. చూసారా ఎంత బాగుందో కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. సో ఇట్లాంటి కాంబినేషన్ లో మీకు టోటల్ గా సెట్ వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ కూడా ఇంకా చాలా బాగున్నాయి. సో మనకి శారీ అంతా కూడా లైట్ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ కలర్ కాంబినేషన్ తో ఈ విధంగా ఉంటది. చాలా బాగుందండి. శారీలో కూడా చూడొచ్చు కాంబినేషన్ అయితే ఫుల్ హైలైట్. మనకి టజిల్స్ ఎలాంటి కలర్లు వచ్చినాయో వర్క్ బ్లౌజ్ కూడా అలాంటి కలర్ కాంబినేషన్ తో 5 కలర్ కాంబినేషన్ తో వస్తుంది. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 635 రూపీస్ పడుతుందండి. ప్లస్ మళ్ళీ మనకి జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది అనమాట. ఇందులో ఇంకా డిజైన్స్ అయితే ఫుల్ హైలైట్, మీకు సేలింగ్ కూడా ఫాస్ట్ గా సేలింగ్ అయిపోతుంది. సో నెక్స్ట్ శారీ చూడొచ్చండి. ప్యూర్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఇంకెంత స్మూత్ గా ఉందంటే అంత స్మూత్ గా ఉంది. ఇట్లా పట్టుకుంటే కూడా జారిపోతుంది అనమాట. చాలా సాఫ్ట్ ఉంది. ప్యూర్ అంటే ప్యూర్. మనకి దీనికి తగ్గట్టు ఫ్యాన్సీ టజిల్స్ కూడా ఇచ్చేసారు. శారీలో మనకి ప్రింట్ కూడా చూడొచ్చు, వైట్ అండ్ బ్లాక్ ప్రింట్ లో వస్తుందండి. 530 కట్ ఉంటుంది. ప్లస్ మళ్ళా మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ఇంకా చక్కగా మంచి డిజైనర్ బ్లౌజ్ అండి. సో మనకి విడిగా బ్లౌజ్ తీసుకొని చాలా మంది డిజైనర్ గా పైరప్ చేయించుకుంటారు. సో అటువంటి కష్టం మీకు అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ దీనికి డిజైనర్ బ్లౌజ్ తో పైరప్ చేసేసారు. టోటల్ గా ఇట్లా మీకు చూస్తున్నారు కదా, ఇట్లా మీకు చక్కగా క్రాస్ గా ఇట్లా కటింగ్ లాగా మిర్రర్ వర్క్ తో అయితే డిజైన్ వచ్చేసింది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. చిన్న సెట్టేనండి, జస్ట్ ఓన్లీ మీకు 4 కలర్స్ వస్తాయి అంతే. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో అనేది అవైలబుల్ ఉంది, 440 rupees only. So next design అయితే చూడొచ్చండి. ఈ ఫెస్టివల్ కి అండ్ అలాగే మ్యారేజ్ సీజన్ కి సంబంధించిన బెస్ట్ డిజైన్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి మీకు మాష్ మెలో ఫ్యాబ్రిక్ అండి. ఇందులో మీకు సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంటది అనమాట. అంటే సెల్ఫ్ డిజైన్ మీద మీకు ఇలా ఆల్ ఓవర్ జరీ లైన్స్ వస్తాయి. గమనించినట్టయితే 2 సైడ్స్ కూడా షార్ట్ బోర్డర్ వస్తుంది, జరీ బోర్డర్. అండ్ మళ్ళా మనకి కలంకారీ లాగా ఇట్లా డిజైనర్ బోర్డర్ కూడా వచ్చేస్తుందండి. చక్కగా కలంకారీ పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా మీకు సెల్ఫ్ డిజైన్ మీద ప్లస్ మనకి ఇట్లా జరీ వీవింగ్ వస్తుంది. చాలా బాగుంటుంది. స్పెషల్ ఫ్యాబ్రిక్, స్పెషల్ డిజైన్, కొత్త డిజైన్. బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నా అండి. ఫుల్ మీకు హైలైట్ అండి. అంటే అన్ని కూడా చక్కగా డార్క్ కలర్ కాంబినేషన్స్ లో వచ్చేసాయి. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్, డిజైన్, ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ బాగుంది. చక్కగా మంచి ఫ్యాబ్రిక్ అండి. కలర్స్ డిజైన్స్ కూడా చూడొచ్చు, డార్క్ కలర్స్ లో వచ్చింది. అలాగే శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. 675 రూపీస్ అండి. 675 రూపాయలు మాత్రమే పడుతుంది. మీకు కలర్ సెట్ కూడా వచ్చేసరికి 6 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. సో నెక్స్ట్ saree design అయితే చూడొచ్చండి. ఇది కూడా మీకు వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అనమాట. ఇట్లా వైట్ కమ్ మీకు బోర్డర్ కలర్ కాంబినేషన్ లో అనేది వస్తుంది శారీలో వచ్చిన ప్రింట్. ప్లస్ మనకి ఇక్కడ నార్మల్ గా చూసుకుంటే ఈ లేస్ వర్క్స్ అనేవి ఫ్యాన్సీ వెరైటీ డోలాలకే చూసింటారు.
కానీ ఇక్కడ మీకు చాలా మంది మాకు లైట్ వెయిట్ కాంబినేషన్లో కూడా ఇట్లా మంచిగా గ్రాండ్ లుక్ కనిపించే విధంగా వర్క్ బ్లౌజ్గా ఇట్లా డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్లో లేస్ వర్క్లో చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకి డిజైన్ కూడా చూడొచ్చు. అండ్ లేస్ వర్క్ కూడా చూడండి మీకు ఎంత నీట్ ఫినిషింగ్తో ఉందో. మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి అండ్ మనకి శారీలో ఎలాంటి లేస్ వర్క్ అనేది ఏ కాంబినేషన్లో ఉంటుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే కాంబినేషన్లో అనేది హైలైట్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇట్లా మంచిగా ఆల్ ఓవర్ బుటీ విత్ చక్కగా లేస్ వర్క్, అది కూడా కట్ వర్క్ డిజైన్లో అయితే బ్లౌజ్కి పైరప్ చేశారనమాట. దీనిలో కాంబినేషన్ కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా జస్ట్ ఓన్లీ 4 కలర్స్ అండి. 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి రన్నింగ్ కలర్స్ అండి. అలాగే శారీ కాస్ట్ వచ్చేసరికి 550 రూపీస్. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి. చక్కగా మంచి చినాన్ సిల్క్స్ అండి. హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది విత్ జెరీ చెక్స్ అనమాట కాంబినేషన్ అయితే. ఆ జెరీ చెక్స్ కూడా చూసుకుంటే మీకు గోల్డెన్ అండ్ సిల్వర్ జెరీ కాంబినేషన్లో వస్తుంది ఆల్ ఓవర్ కూడా. అండ్ మనకి చక్కగా డిజిటల్ ప్రింట్ స్టైల్ లాగా ఇట్లా ఫ్లవర్ ప్రింట్ కూడా ఇచ్చేసారు. ఇది పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా మీకు చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద జెరీ చెక్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఇక్కడ చూడండి ఈ విధంగా ప్లెయిన్ ఉంటుందండి. ఇక్కడ మొత్తం కూడా ప్లెయిన్ చెక్స్ వస్తుందండి. ప్లెయిన్ చెక్స్ వచ్చి ఇట్లా మీకు హ్యాండ్స్కి కూడా బోర్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చినాన్ సిల్క్స్ అంటే మీకు తెలుసు కదండి మార్కెట్లో ఎంత హెవీ రేంజ్ ఉంటుందో. కానీ మనకి ఇక్కడ ఏంటంటే హోల్సేల్ కాబట్టి the best wholesale ప్రైస్లో 885 రూపీస్లో అయితే ఇచ్చేస్తున్నారు. కానీ ఇక్కడ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. 6 కలర్స్ వచ్చినాయండి టోటల్గా. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి. విస్కోస్ జార్జెట్ అన్నమాట. చాలా బాగుంటది. ఇంకా విస్కోస్ జార్జెట్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా. దాంట్లో కూడా డిజైన్ అనేది కొత్త డిజైన్, ట్రెండీ డిజైన్, మొత్తం కూడా జరీ లైన్స్ వస్తాయి చిన్న చిన్నగా అన్నమాట. బోర్డర్ వచ్చేసరికి medium range of zari border వస్తుంది. బోర్డర్ లో కూడా మీకు ఇట్లా చూడొచ్చు, ఎలిఫెంట్స్ అని, పీకాక్స్ అని, ట్రీ డిజైన్ అని ఉంటది. చక్కగా మంచి ఫ్యాన్సీ టజిల్స్ కూడా అయితే ఇచ్చేస్తారు. మనకి పళ్ళు కూడా వచ్చేసరికి షార్ట్ అండ్ రిచ్ పళ్ళు వస్తుంది జరీ లైన్స్ కాన్సెప్ట్ లో. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ గా ఇట్లా వస్తుందండి. మంచి బెనారసీ ఫ్యాబ్రిక్ తో మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తానండి. ఫస్ట్ అయితే హైలైట్ కలర్ కాంబినేషన్స్ ఇక్కడ చూడొచ్చండి. మీకు 1 లైట్ 1 డార్క్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది అనమాట. టోటల్ గా వచ్చేసరికి కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. చక్కగా మెహందీ గ్రీన్ అండ్ అలాగే dark purple, dark purple, light purple, ఇట్లా కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉంది. జస్ట్ ఓన్లీ 1050 రూపీస్ అండి. ఓన్లీ 1050 ప్లస్ మళ్ళీ మనకి షిప్పింగ్ కూడా అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇది కూడా చూడండి different colour combination. So next saree వచ్చేసరికి ప్యూర్ అండి. ప్యూర్ అంటే ప్యూర్ డోలా సిల్క్ అనమాట. మీకు నార్మల్గా కూడా ఉంటాయి, కానీ ఇప్పుడు మీకు ప్యూర్ డోలా సిల్క్లో చూపిస్తున్నాను. ప్లస్ మనకి సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ బుటా అండి. సో ఎందుకన్నా అంటే ఇక్కడ చూడండి గోల్డెన్ బుటా ఉంది, ఇక్కడ సిల్వర్ అండి. ఇదంతా కూడా జరీ బుటాస్ అనమాట.
టూ సైడ్స్ కూడా చూస్తున్నారా, మంచి రిచ్ లుక్ బోర్డర్ ఉంటుంది. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు అండి, గ్రాండ్ రిచ్ లుక్ పళ్ళు ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఈ విధంగా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఆల్ ఓవర్ బుటీస్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో అన్నీ కూడా మీకు సెల్ఫ్గా ఉంటాయండి డిజైన్స్ కానీ కలర్స్ కూడా చూడొచ్చు. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ ఇక్కడ చూపిస్తున్నాను, చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్ చార్ట్ కూడా మీకు. టోటల్గా మీరు ఏదైనా సరే మీకు ఏ సెట్ నచ్చితే ఆ సెట్ అనేది తీసుకోవచ్చు, కాకపోతే సెట్ టు సెట్ తీసుకోవాలి. శారీ కాస్ట్ వచ్చేసరికి 1100 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ saree design చూడొచ్చండి. మీకు జార్జెట్ అనమాట. జార్జెట్ మీద మీకు ఈ విధంగా విస్కోస్ జెరీ లైన్స్ అనేవి వస్తాయి. అండ్ మనకి బోర్డర్ కూడా చూడొచ్చు, medium range of rich border ఉంటుంది, జరీ బోర్డర్. శారీ మొత్తం కూడా బాందీ డిజైన్ వస్తుంది, ప్లస్ అలాగే జరీ వీవింగ్ బుట్టా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో టూ షేడ్స్లో వస్తుందన్నమాట. శారీ మొత్తం ఇలానే మీకు ప్రింట్ కానీ డిజైన్ కానీ వీవింగ్ కలర్ షేడ్ ఇలానే ఉంటుంది. పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది, జరీ లైన్స్. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ ఉంటుందండి. ఇందులో మీకు కలర్ షేడ్స్ కూడా వచ్చేసరికి చూపిస్తున్నాను, మీకు ఎలా వచ్చినాయి కలర్ షేడ్స్ అనేవి చూడొచ్చు. ఈ విధంగా ఉంటుంది అనమాట కలర్ షేడ్స్ మీకు లైట్ అండ్ డార్క్ కలర్ షేడ్స్లో వస్తుందండి. చూడొచ్చు ఎంత బాగుందో. శారీ కాస్ట్ కూడా 1325 రూపీస్ పడుతుంది. శారీ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు చాలా చాలా స్మూత్ ఉంటుందండి. ఎంత డబల్ మీకు షైనింగ్గా ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ మీకు బోర్డర్లో మీనా ప్రింట్ వచ్చి ఇలా మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్తో వస్తుంది అనమాట. పళ్ళు పాటు వచ్చేసరికి కూడా మీకు మీనా పళ్ళు వస్తుందండి. చూసారు ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో, ఫ్యాబ్రిక్లో షైనింగ్ అదంతా చూస్తేనే తెలిసిపోతుంది. మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. 8 కలర్ కాంబినేషన్స్ వస్తుందండి. ఇవన్నీ కూడా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. శారీ కాస్ట్ వచ్చేసరికి 355 రూపీస్ అండి, 355 రూపాయలు పడుతుంది. ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవాలి. 8 కలర్ చార్ట్ అయితే వస్తుందన్నమాట. కానీ ఈ డిజైన్స్ సింగిల్ కలర్ కాంబినేషన్స్ అనేవి ఎక్కడ దొరకవండి. ప్యూర్ డోలా అన్నమాట. మనకి బోర్డర్ కూడా చూడొచ్చు. ఇది వీవింగ్ అండి, కంప్లీట్లీ థ్రెడ్ వర్క్ వీవింగ్. చక్కగా మంచి రిచ్గా ఉందన్నమాట. చూడొచ్చు, షార్ట్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ కానీ శారీ అంతా కూడా ఇలా డోలా అండి, ప్యూర్ ఒరిజినల్ డోలా. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. పళ్ళు చూపించాను కదా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ కాంబినేషన్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో మీకు ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఈ డిజైన్ కావాలన్నా తీసుకోవచ్చు, ఈ డిజైన్ కావాలన్నా తీసుకోవచ్చు. మినిమం ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలర్కి 4 4 పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో సింగిల్ యూనిఫామ్ కలర్స్లోనే ఇది ఇంకొక డిజైన్, క్రష్ మోడల్ అన్నమాట. చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా చక్కగా మల్టీ కలర్స్లో, ఇది కూడా థ్రెడ్ వర్క్ బోర్డర్లో అసలు beautiful combination, bandhani print design blouse చాలా హైలైట్ ఉంటుంది. ఇది కూడా single uniform colours. So next కూడా ఇంకొక ఫ్యాబ్రిక్ అండి, మనకి టస్సర్ సిల్క్ అంటారు. సో టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మనకి కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. ఇందులో వచ్చిన ప్రింట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉంటుంది. ఇది ఇంకొక డిజైన్ అన్నమాట, సింగిల్ యూనిఫామ్ కలర్స్లోనే. అండ్ దాంట్లోనే సేమ్ ఇదే డిజైన్లో మీకు ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ చూపిస్తున్నాను, ఇది కూడా చూడొచ్చు.
ఇది కూడా టస్సర్ సిల్క్ లోనే white and pinkish colour combination లో కట్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఇది కూడా. మీకు ఏ డిజైన్ నచ్చినా, ఏ కలర్ కాంబినేషన్ నచ్చినా ఆ కలర్ అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇది కూడా క్రష్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. కలంకారీ డిజైన్ వస్తుంది మొత్తం కూడా. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే మీకు ఇక్కడ సింగిల్ యూనిఫామ్ కలర్స్ జస్ట్ 345 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు ఈ వీడియోలో నేను 2500 వరకు కూడా చూపించాను. ఎందుకంటే చాలా మంది లో కాస్ట్లో అడుగుతారు, మీడియం కాస్ట్లో అడుగుతారు, కొంచెం హెవీ కాస్ట్లో కూడా అడుగుతారు. ఆ టేస్ట్ వాళ్ళకి తగ్గట్టు మీకు ఈ వీడియోలో 2500 వరకు కూడా చూపించాను. ఈ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇట్లా మనకి పర్టికులర్గా ప్రతి డిజైన్కి ప్రతి కలర్స్కి ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. సో వెరైటీస్ అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో. అండ్ వీటితో పాటు లక్ష్మీపతి sarees అండి, అవి కూడా అవైలబుల్ ఉంటాయి. చాలా మంది శ్రావణ మాసం సీజన్ కి చాలా మంది అడుగుతుంటారు లక్ష్మీపతి sarees అని చెప్పేసి. అది కూడా క్యాటలాగ్స్ అనమాట, విత్ బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుంది. సో జస్ట్ ఇప్పుడే అండి అవి కూడా వచ్చినాయి చూడండి. ఇట్లా లక్ష్మీపతి sarees అండి. ఇవి కూడా మీరు కావాలి అనుకుంటే వాట్సాప్లో ఒకసారి పింగ్ చేయండి. అన్ని different different designs, different different colours ఉంటాయి. విత్ క్యాటలాగ్ తో పాటు చక్కగా బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. బిజినెస్ చేస్తున్నా, లేదు కొత్తగా స్టార్ట్ చేసినా, ఆల్రెడీ రన్నింగ్ చేసినా, మీ అకేషన్, మీ ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా, పెళ్ళిళ్ళు కానీ పెట్టుబడి వాళ్ళకి కానీ sarees అన్ని కూడా the best wholesale prices లో ఇక్కడ మీకు అవైలబుల్ గా ఉన్నాయి.